Welcome to T P N news. డ్వాక్రా సంఘాలకు రేవంత్ సర్కార్ శుభవార్త. అందుకోసం రెండు లక్షల యాభై వేల రూపాయల సాయం, వందలాది ప్రభుత్వ ప్రైవేటు సేవలను అందిస్తున్న మీ సేవా కేంద్రాలను ప్రతి గ్రామంలోనూ ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా శక్తి పథకం క్రింద స్వయం సహాయక సంఘాల సభ్యులకు వీటిని మంజూరు చేయనుంది. మీ సేవా కేంద్రాల ఏర్పాటుకు ఆసక్తి చూపే డ్వాక్రా సంఘాలను ఎంపిక చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను రేవంత్ రెడ్డి సర్కార్ ఆదేశించింది.
ఆగస్టు పదిహేను నాటికి వీటిని అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు మీ సేవ కేంద్రాలు ఉండగా వీటిలో మూడు వేల వరకు నగర పట్టణ ప్రాంతాల్లోనే ఉన్నాయి. తెలంగాణలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా పదిహేను వందల వరకు మాత్రమే గ్రామాల్లో అందుబాటులో ఉన్నాయి. పలు ధృవీకరణ పత్రాలతో పాటు ఆధార్ సేవలు, దరఖాస్తుల చెల్లింపులు సహా నూట యాభైకి పైగా ప్రభుత్వ సేవలు, ఆరు వందలకు పైగా ప్రైవేటు సేవల కోసం గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలు పట్టణాలు, నగరాల్లోని మీ సేవ కేంద్రాల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో మహిళా శక్తి పథకం కింద మీ సేవ కేంద్రాలను అందుబాటులోకి తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీటిని విలేజ్ ఆర్గనైజేషన్ పేరిట మహిళా శక్తి మీ సేవ కేంద్రాలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుంది. స్త్రీనిధి ద్వారా మీ సేవ కేంద్రం ఏర్పాటుకు రెండున్నర లక్షల రుణాన్ని పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంజూరు చేస్తుంది. వీటితో పాటు ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో గుర్తింపు పొందిన సంస్థల నుంచి కంప్యూటర్లు, ప్రింటర్లు, జీపీఎస్, బయోమెట్రిక్ సామాగ్రి, కెమెరా, ఇంటర్నెట్ కనెక్షన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మీ సేవ కేంద్రాలను ప్రారంభించిన తర్వాత ఆయా సంఘాల రుణాన్ని నెల నెలా తిరిగి చెల్లించాలి. స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ, ప్రభుత్వ స్కూల్స్, రైతు వేదిక, అంగన్వాడీ లేదా ఇతర ప్రభుత్వ భవనాలు వాటి ప్రాంగణంలో మీ సేవ కేంద్రానికి పది అడుగుల పొడవు, పది అడుగుల వెడల్పుతో వసతి కల్పిస్తారు. డ్వాక్రా సంఘాల్లో ఇంటర్ ఉత్తీర్ణులైన మహిళలను మీ సేవ ఆపరేటర్లుగా ఎంపిక చేస్తారు. కేంద్రం నిర్వహణ సేవలపై వారికి శిక్షణ ఇస్తారు. అనంతరం ఆయా సంఘాలతో మీ సేవ సంస్థ అవగాహన ఒప్పందం కుదుర్చుకోనుంది. ఈ కేంద్రాల్లో ప్రభుత్వం నిర్దేశించిన ధరల మేరకు పారదర్శకంగా సేవలను అందిస్తారు. మీ సేవ అధికారులు ఎప్పటికప్పుడు గ్రామీణ ప్రాంతంలోని కేంద్రాలను పరిశీలించి వాటి నిర్వహణకు పర్యవేక్షిస్తారు. ఆపరేటర్ల ఎంపిక అనంతరం వారికి నెల రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. మౌలిక వసతులు కల్పించిన అనంతరం ఆగస్టు పదిహేను నాటికి మీ సేవ కేంద్రాలను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది.